ప్రముఖ శ్రీకృష్ణ క్షేత్రమైన ఉడిపిలోని పుట్టిగే శ్రీకృష్ణ మఠంలో ఇటీవల నిర్వహించిన బృహత్ గీతోత్సవ కార్యక్రమంలో ఆ మఠం పీఠాధిపతులు శ్రీ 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 సుగుణేంద్ర స్వామీజీ వారు మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ Pawan kalyan గారికి అభినవ కృష్ణదేవరాయ అన్న బిరుదును ప్రదానం చేయడం జరిగింది. ఈ వార్త జనసేన శ్రేణులనే కాకుండా ఆంధ్రప్రదేశ్ యావత్ ప్రజలను ఆనందోత్సాహాల్లో ముంచేసిందంటే ఏమాత్రం అతిశయోక్తి లేదు. నేను సనాతన ధర్మాన్ని ఆచరిస్తాను, సంపూర్ణంగా పాటిస్తాను, అదేవిధంగా ఇతర మతాలను వారి ఆచార సాంప్రదాయాలను మనస్ఫూర్తిగా గౌరవిస్తాను అని నిష్పక్షపాతంగా నిర్మోహమాటంగా చెప్పిన ఏకైక వ్యక్తి కేవలం Pawan kalyan గారు మాత్రమే. ఈ సందర్భంగా ప్రతి ఒక్క జనసేన కార్యకర్తకు అలాగే Pawan kalyan గారి అభిమానులకు నేను చేస్తున్న చిన్న విన్నపం ఏమిటంటే, ఇక నుండి Pawan kalyan గారి గురించి రాసేటప్పుడు కానీ ఆయన గురించి ప్రస్తావించేటప్పుడు కానీ పవర్ స్టార్ Pawan kalyan అని ప్రస్తావించకుండా అభినవ కృష్ణదేవరాయ Pawan kalyan గారు అని మాత్రమే ప్రస్తావించాలని నా ప్రార్థన. Thank you.